అహోబిళ్లం పారిపేట ఉత్సవంపై డీఎస్పీ ప్రమోద్ సమీక్ష దేవస్థానం మరియు ఫారెస్ట్ కీలక చర్చలు లక్ష్మీనరసింహస్వామి పారువేట ఉత్సవం ఏర్పాట్లపై ఆలగడ్డ డీఎస్పీ ప్రమోద్ సమగ్ర సమీక్ష నిర్వహించారు దేవస్థాన సిబ్బంది అటవీ శాఖ అధికారులు భద్రతా విభాగం సిబ్బందితో కలిసి ఉత్సవ ఏర్పాట్లు రౌండింగ్ పాయింట్లు భక్తుల రద్దీ రూట్ మ్యాప్ పార్వేట సందర్భంగా చేపట్టాల్సిన భద్రతా చర్యలపై చర్చించారు ఆలయ పరిసరాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలుగా పోలీస్ శాఖ సీసీ కెమెరాల ఏర్పాటు భద్రతా బృందాలు ట్రాఫిక్ నియంత్రణ భక్తుల ప్రవేశ నిష్క్రమణ మార్గాల సక్రమ పర్యవేక్షణ చేపట్టింది భారీ సంఖ్యలో భక్తులు పాల్గొనే అవకాశం ఉండటంతో ప్రత్యేక ఫోకస్తో భద్రతా చర్యలు అమలు చేయనున్నట్లు డీఎస్పీ ప్రకటించారు దేవస్థాన అధికారులు కూడా వారివేట ఉత్సవానికి కావలసిన అన్ని ఏర్పాట్లు వేగంగా పూర్తి చేస్తున్నట్లు తెలిపారు ఈరోజు అహోబిలంలో జాయింట్ సెక్యూరిటీ రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది దీనిలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అలాగే అహోబిలం టెంపుల్ మేనేజ్మెంట్ సభ్యులు కలిసి మనం అహోబిలం టెంపుల్ దృష్ట్యా ఏవేవైతే మనము సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ తీసుకోవాలో ఇన్ ఇంట్రెస్ట్ ఆఫ్ సెక్యూరిటీ యాజ్ వెల్ ఆ టెంపుల్ సెక్యూరిటీ మనం ఏమేమి చేయాలి ప్రెసెంట్ స్టాండర్డ్ ఏంటిది ఫ్యూచర్లో మనం ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలని ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది అందులో భాగంగా మొదటగా ఎంట్రీ అండ్ ఎగ్జిట్స్ ఆఫ్ అహోబిలం ఇదంతా కూడా ప్రాపర్గా ఒక సెక్యూర్డ్ అండ్ కంట్రోల్డ్ మేనర్లో చేయడానికి అహోబిలం ఎంట్రీ దగ్గర ఒక క్యాబిన్ పెట్టించి విత్ సిసిటీవీ కవరేజ్ అండ్ ఆల్ చెకింగ్ ఫ్రమ్ ది పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైనా ఒక పర్సన్ వెహికల్ తోటి వస్తే ఎంటర్ అయ్యేటప్పుడే వాళ్ళు ఎక్కడైతే గేట్ దగ్గర టికెట్ తీసుకుంటారో అక్కడే వాళ్ళు చెక్ చేసి ఒక కంట్రోల్డ్ ఎంట్రీగా లోపలికి వస్తారు లోపలికి వచ్చి టెంపుల్కి వెళ్ళే ముందు డివోటీస్ దగ్గర బేసికలీ ఫోన్స్ బ్యాగ్స్ ఇవన్నీ ఉంటాయి ఇవన్నీ కూడా వాళ్ళు లాకర్ రూమ్లోనే పెట్టేసి టెంపుల్ లోపలికి వెళ్ళాలని ఈరోజు ప్లాన్ చేయడం జరిగింది అలాగే లోపలికి ఒక్కసారి ఎంటర్ అయిన తర్వాత ప్రికాషన్స్ లోపల ఫైర్ ఎక్స్టింగ్విషన్స్ కానీ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కానీ అండ్ ఎమర్జెన్సీ ఎవాక్యువేషన్ ప్లాన్స్ ఏదైనా జరగరాని సంఘటన ఏమైనా జరిగితే ఎమర్జెన్సీ ఎవాక్యువేషన్ ఎటువైపు నుంచి వెళ్ళాలి ఏంటి అనేది దాని రిలేటెడ్ కూడా మనం ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది అలాగే ఆల్ ఎమర్జెన్సీ నెంబర్స్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి అహోబిలం చుట్టుపక్కల ఫారెస్ట్ ఏరియా కూడా ఉంది ఏదన్నా అటాక్ ఆన్ హ్యూమన్స్ జరిగితే మనం ఎవరిని కాంటాక్ట్ చేయాలి ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఎవరిని కాంటాక్ట్ చేయాలి పోలీస్ అంటే ఆబ్వియస్లీ ఎవరి అలాగే టెంపుల్ కి సంబంధించిన నెంబర్స్ సో ఒక ప్రాపర్ ప్రొసీజర్ లో ఒక లాబినేటెడ్గా పెట్టేస్తారు యానిమల్ అటాక్ జరిగితే ఫారెస్ట్ రెస్క్యూ టీమ్స్ నెంబర్స్ పోలీస్ నెంబర్స్ ఫైర్ డిపార్ట్మెంట్ నెంబర్స్ టెంపుల్ సెక్యూరిటీ రిలేటెడ్ నెంబర్స్ అన్ని కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది అహోబిలం టెంపుల్ ఎంట్రీ ఎగ్జిట్స్ దగ్గర అండ్ అలాగే సర్వైలెన్స్ ఏదైతే మనకి అహోబిలం చుట్టుపక్కల ఆల్ ఎంట్రీస్ అండ్ ఎగ్జిట్స్ అలాగే టెంపుల్ ఆల్ ఎంట్రీస్ అండ్ ఎగ్జిట్స్ కూడా తో కవర్ అయ్యి ఇదంతా కూడా ఇట్ విల్ బి లింక్ టు ద కంట్రోల్ రూమ్ విచ్ విల్ బి ఎస్టాబ్లిష్ ఎట్ అవుట్ పోస్ట్ అవుట్ పోస్ట్ దగ్గర కంట్రోల్ రూమ్ డెవలప్ చేయబోతున్నాము ఆల్ ఎంట్రీస్ అండ్ ఎగ్జిట్స్ కూడా కవర్ చేసి అక్కడ స్పెసిఫిక్ గా పోలీస్ పర్సనల్ పెట్టి మానిటర్ చేయడం కూడా జరుగుతుంది సో దట్ ఎవరైనా స్ట్రేంజర్స్ వచ్చినప్పుడు కూడా లేదా అనుమానాస్పద వ్యక్తులు వచ్చినప్పుడు కూడా మనం కంప్లీట్లీ మానిటర్ చేసి అహోబిలం సెక్యూరిటీ అనేది మనం ఒక కంట్రోల్డ్ మేనర్ లో చేద్దామని ఈరోజు ప్లాన్ చేయడం జరిగింది దీనికి గాను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ టెంపుల్ సెక్యూరిటీ రిలేటెడ్గా మేనేజర్ గారు అందరు కూడా స్పందించి చాలా ఇనిషియేటివ్స్ తీసుకోవడానికి ఈరోజు ముందుకు వచ్చారు దీనికి సంబంధించి ఒక వన్ ఆర్ టూ మంత్స్ లో వ్యూ విల్ సో ద డెవలప్మెంట్స్ సో ఎండ్ ఆఫ్ ది డే అహోబులం సెక్యూరిటీ రిలేటెడ్ వి ఆర్ వెరీ సీరియస్ ఆన్ ఇట్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ టెంపుల్ మేనేజ్మెంట్ కానీ ఆర్ ఆల్ డూయింగ్ దిస్ సెక్యూరిటీ ఫ్రేమ్ వర్క్ అండ్ అరేంజ్మెంట్స్ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ డిఓటీ సెక్యూరిటీ ఆస్ వెల్ ఆ టెంపుల్ సెక్యూరిటీ అండ్ వన్ ఇంపార్టెంట్ థింగ్ ఇంతకుముందు కూడా ఒక ఇన్సిడెంట్ జరగడం వల్ల ఈ ఇనిషియేటివ్ తీసుకుంటున్నాము ఆల్ టెంపుల్ ప్రాపర్టీ ఏదైతే నగలు కానీ ఇంపార్టెంట్ ప్రాపర్టీ స్టోర్ చేస్తారో రూమ్ దానికి ఒక అలారం సిస్టమ్ అరేంజ్ చేయమని చెప్పాము ఎవరైనా ఏదైనా ఐటమ్ చేస్తే వెంటనే అలారం అనేది కన్సర్న్ అహోబిలం టెంపుల్ మేనేజర్కి పీఠాధిపతికి అలారం వచ్చేటట్టు అలాగే ఎవరైనా ఆ స్ట్రాంగ్ రూమ్ కనుక టచ్ చేసినట్లయితే వెంటనే సైలెన్స్ కూడా మోగేటట్టు అందరు అలర్ట్ అవడానికి ఈ ప్లానింగ్ కూడా చేయటం జరిగింది ఇనిషియేటివ్స్ వీఆర్ గోయింగ్ టు టేక్ ఇన్ ఫ్యూచర్ సో ఫ్యూచర్ లో వీ విల్ ఇంక్రీజ్ దిస్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్